పోయు. తాత ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, దినేష్ అన్న నాయకత్వం.
ఇదివరదాకా డెబ్బై ఏళ్ళ నుండి పసుపు పండించినాము. ఎన్నడూ తగిన ధర రాలే. ఇప్పుడు తగిన ధర రావాలని కోరుకుంటున్నాం.
మన నిజామాబాద్కు పసుపు బోర్డు అంటే స్ప- పసుపు స్పైసెస్ బోర్డు తీసుకురావడం జరిగింది. అది మరి హామీ ఇచ్చిండు ఇంతకుముందు మన ఆ, MP సాబు అరవింద్ ధర్మపురి గారు హామీ ఇచ్చిన ప్రకారము మోడీ దగ్గర ఎంతో కష్టపడి ఈ యొక్క పసుపు బోర్డు తీసుకొచ్చినందుకు మరి అరవింద్ అన్నకు ధన్యవాదాలు. అదే ఇచ్చినటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి రైతులకు చాలా మేలు జరుగుతుందని అందరము కోరుకుంటూ రైతులందరము రైతుల తరపున ఇప్పుడు నిజమైన రైతులు కూడా ఇక్కడ పాలాభిషేకం చేసిర్రు. అందుకోసము మరి అందరి తరపున మీకు ధన్యవాదాలు.
ఈరోజు పసుపు బోర్డు సాధించిన సందర్భంలో ఈరోజు మా నరేంద్ర మోదీ అదేవిధంగా అరవింద్ అన్న గారికి దినేష్ అన్న గారికి పాలాభిషేకం చేసి సంబరాలు చేపించుకు సంబరాలు చేసుకున్నాము. ఈ శుభ పరిమాణంలో రైతులందరూ ఆనంద ఉత్సవాలతోని సంక్రాంతి జరుపుకోవడం జరిగింది.
అరవింద్ అన్న నాయకత్వం, దినేష్ అన్న నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఆ రోజు ఎలక్షన్లలో హామీ ఇచ్చిన విధంగా మా అరవింద్ అన్న గారు బాండ్ పేపర్ మీద రాసిచ్చిర్రు. ఎలాగైతే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చిర్రో ఆ మాట కట్టుబడి నిలుస్తున్నారు కాబట్టి ఈ రోజు నిరూపించి చూపించారు. బీజేపీ అంటే కేవలం మాటలకే కాదు, నిరూపించి చూపిస్తామని ఈ రోజు పసుపు బోర్డు మన నిజామాబాద్కి తీసుకొచ్చి చూపించారు కాబట్టి మా అరవింద్ అన్నకు మా ప్రత్యేకంగా ధర్పల్లి మండల శాఖల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఆ రోజు MP ఉన్నప్పుడు మన కవితక్క గారు బోధన్లో షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేపిస్తా అని చెప్పారు. ఇప్పటిదాకా వాళ్ళు పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు, కానీ ఇప్పటిదాకా దాన్ని వాక్ వాక్ కూడా తీయలేరు. దానికి దాన్ని మేము ఖచ్చితంగా నిరసన వ్యక్తం చేస్తాము. నెక్స్ట్ మా అరవింద్ అన్న గారు ఇంకో హామీ ఇచ్చిర్రు, జక్రాన్పల్లికి ఎయిర్పోర్ట్ తీసుకొస్తామని. తీసుకొచ్చేదాకా కూడా మా అన్నకు మేము అందరం కలిసి అందరం రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే అన్న ఇంకోసారి కూడా ఇంకోటి రెండవది మన జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి మా అందరినీ సంతోషపరచాలని ఆ, కోరుకుంటున్నాం. ధర్పల్లి మండల శాఖ తరఫున అందరం కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం మోదీ గారికి, మన అరవింద్ అన్న గారికి, దినేష్ అన్న గారికి.
అరవింద్ అన్న నాయకత్వం అరవింద్ అన్న నాయకత్వం అన్న నాయకత్వం అన్న నాయకత్వం.